హాయ్ అండి, welcome back to our channel. Mango చూడగానే నోరు ఊరిపోతుంది కదండి, సీజన్ అయిపోతుంది. బయట కొనుక్కొని తినాలంటే రేట్లు ఎక్కువ ఉన్నాయండి. మాకైతే మాది విలేజ్ సైడ్ కదండి, మా అత్తగారు వాళ్ళు అయితే పంపిస్తారు మాకు. ఎవరో ఒకరు పంపిస్తూనే ఉంటారండి. అంటే సిటీలో ఉంటాం కదా, అన్నీ కొనుక్కుంటాం కాబట్టి మామిడికాయలు తోటలో ఉన్న వాళ్ళు పంపిస్తారు. అందరూ పంపిస్తారా ఏంటి, చుట్టాలు అయితేనే పంపిస్తారు.
నా కోసమేనా కోతను ఏంటమ్మా? నా కోసమేనా కోతనా అమ్మ?
నీకోసమనే కోస్తున్నాను.
మరి నాకు నేను అడిగాను కదమ్మా.
ఇద్దరికి.
నాకు నాకు అమ్మ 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 నాకు.
వీడియో అయితే మోక్ష తీస్తుంది. మోక్ష అంటే మా పెద్ద పాప. ఇదైతే బీట్రూట్, ఇందాక డ్రాగన్ ఫ్రూట్ కట్ చేశానండి ఈ చాక్తో. ఇది అది రెడ్ కలర్లో వచ్చేసింది. గింజన్నంతో కానీ పెరుగన్నంతో కానీ మామిడికాయ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మేమైతే అలాగే తింటాం మా సైడు.
అమ్మ నాకు.
కట్ అవ్వట్లేదండి, ఇంకా చాలు మా ముగ్గురికి అవుతుంది. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. చూడండి ఎంత ఇష్టంగా తింటున్నారు. మా చిన్నదండి హన్షిత, మా పాప, చిన్న పాప పేరు. మా పెద్దది మోక్షద. Thanks for watching.